Hello everyone, welcome back to our channel. Telangana special సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని గిన్నెపిండి అని కూడా అంటారు తెలంగాణ సైడు. ఇది తయారు చేసుకోవడానికి బియ్యపిండి తీసుకున్నాను నేను. ఇది ఒక హాఫ్ కేజీ బియ్యపిండి ఉంటుంది. దీనిలో మీకు రుచికి తగినట్లుగా కారం వేసుకోండి. సాల్ట్ కూడా టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎక్కువగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. నువ్వులు ఒక గుప్పెడు నువ్వులు, ఒక గుప్పెడు శనగపప్పు. మీరు ఇందులోకి పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు వేయించనవసరం లేదు, పచ్చి పల్లీలు ఇలా క్రష్ చేసి వేసుకోండి, కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి ఈ విధంగా చీలికలుగా చేసుకొని వేసుకోండి. ఉల్లి తరగండి, ఉల్లాకు ఉంటుంది కదా, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి సన్నగా కట్ చేసుకొని. ఇవన్నీ వేసుకున్నాక ఇందులోకి మీరు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మేమైతే తినము, అది వేస్తే టేస్టీగా అనిపించదు, అందుకని నేను స్కిప్ చేశాను. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి పొడి పిండిలోనే. ఆ తర్వాతనే వాటర్ వేసుకొని ఇలా ముద్దలా కలుపుకోండి. చపాతీ పిండికి ఏ విధంగా కలుపుకుంటామో అలా కొంచెం గట్టిగానే ఉండాలండి ఇది, మరీ మెత్తగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. దీన్ని వెడల్పాటి గిన్నెలో పెట్టుకోవాలండి. ఫిష్ వండుకునేది లేదంటే ఇలాంటి గిన్నెలు ఉంటాయి కదా, అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రౌండ్ బాల్లా తీసుకొని ఫస్ట్ సైడ్ పల్చగా నొక్కుకోండి, మధ్యలో ఎక్కువ మందంగా ఉంచాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఆయిల్ అంతా అడుగు భాగంలో స్ప్రెడ్ చేసుకోండి సమానంగా. ఇప్పుడు వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలండి. మధ్యలో కొద్దిగా మందంగా ఉంచండి, చివర్లకు కొద్దిగా పల్చగా ప్రెస్ చేసుకోండి. మధ్యలో మంట ఎక్కువగా వస్తుంది కాబట్టి మందంగా ఉన్న కాలుతుంది. ఇలా హోల్స్లా పెట్టుకోండి. మొత్తం ప్రెస్ చేసుకున్నాక అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టండి ఒక 1 మినిట్ పాటు. అప్పుడు ప్యాన్ అంతా ఈవెన్గా వేడవుతుంది, అప్పుడే ఉడుకుతుంది మంచిగా. ఆ 1 మినిట్ తర్వాత సిమ్లో చేసుకొని మూత పెట్టండి. మూత పెట్టడం వలన ఉడికినట్టు అవుతుందండి పిండి అనేది. ఇప్పుడు మూత తీసి సైడ్లకు జరుపుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్కు పెట్టుకోండి. ఇటు సైడ్ కాలాక మళ్ళీ తిప్పుకోవాలి, రౌండ్గా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా అన్ని వైపులా కాల్చుకున్నాక సర్వ్ చేసుకోవడమే. ఇది టమాటా చట్నీతో కానీ లేదంటే టీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel.